పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకే వైద్యులు తరచూ పండ్లు తినమని సూచిస్తారు. సాధారణంగా వేసవిలో శరీరంలో నీటి శాతం తగ్గుతుంది. వేసవిలో శరీరానికి చల్లదనం, శక్తి అవసరం. ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు నీరు అధికంగా ఉండే పండ్లు ఎక్కువగా తినమని పోషకాహార నిపుణులు చెబుతుంటారు. ఈ సమయంలో బొప్పాయి పండ్లు తినడం వలన కోల్పోయిన నీటిని తిరిగి శరీరానికి అందిస్తుంది. బొప్పాయిలో ఎనభై ఎనిమిది శాతం నీరు ఉంటుంది. బొప్పాయితో పాటు నారింజ, పుచ్చకాయ, ఖర్బూజా, దోసకాయ వంటివి తినమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ, సి, ఈ చర్మానికి తేమ, మెరుపును తెస్తాయి. వేసవిలో చర్మం కాంతి విహీనంగా మారుతుంది. బొప్పాయి చర్మానికి టానిక్లా పనిచేస్తోంది. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు మంచిది. వేసవిలో అజీర్తి, గ్యాస్ సమస్యలు తరచూ తలెత్తాయి. ఇలాంటి వారు బొప్పాయి తింటే ఉపశమనం కలుగుతుంది. రోజు ఒక గిన్నె బొప్పాయి ముక్కలు తింటే అజీర్తి రాదు. అలాగే తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉన్న బొప్పాయి కడుపు నిండుగా ఉంచుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతోంది. వేసవిలో ఎండ వల్ల కళ్ళు పొడిగా మారవచ్చు. బొప్పాయిలోని విటమిన్ ఏ కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వేసవిలో తేలికపాటి ఆహారం తీసుకోవడం ఎంతైనా అవసరం. ఈ క్రమంలో బొప్పాయి మంచి ఎంపిక అంటున్నారు పోషకాహార నిపుణులు. బొప్పాయిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. వేసవిలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతుంది. బొప్పాయిని ఉదయం ఖాళీ కడుపుతో తినడం మంచిదంటున్నారు. దీనివల్ల జీర్ణక్రియ వేగంగా జరుగుతుంది. బొప్పాయి ముక్కలు కొద్దిగా పాలు లేదా పెరుగుతో కలిపి స్మూదీగా చేసుకొని తింటే వేసవిలో శరీరానికి చల్లదనం ఇస్తుంది. బొప్పాయిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే ఎండాకాలంలో బొప్పాయిని అతిగా తినడం వల్ల కొన్ని అనర్థాలు కూడా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అవేంటంటే బొప్పాయిలో ఫైబర్ ఎక్కువ, ఎక్కువగా తింటే డయేరియా సమస్యలు రావచ్చు అంటున్నారు. అలాగే గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి బొప్పాయితో అలర్జీ ఉంటుంది. బొప్పాయి తిన్న తర్వాత చర్మంపై దద్దుర్లు, దురద, వాపు వంటివి రావచ్చు. అలా ఉన్నవారు వెంటనే వైద్యుల సలహా తీసుకోవాలి.